ఏనైనా ప్రయాణం బాగా జరిగిందా?
ప్రయాణం బాగా జరిగిందండి.
సార్ నైనా కూర్చుందిరు.
ఫోటోలో మీ అమ్మాయిని చూశానండి, నాకు చాలా బాగా నచ్చింది. త్వరగా పెళ్లి చేసుకుని యూస్ వెళ్ళిపోవాలనుకుంటున్నాను. మీరేమంటారు?
ఒక్క నిమిషం నైనా నా మరణాలు అడిగి చెప్తాను. తను ఏం చెప్తే అదే. అమ్మా మంచి సంబంధం వచ్చింది, అబ్బాయి మంచోడు, నీకు ఇష్టం ఉంటే పెళ్లి చేస్తామమ్మా.
నీ ఇష్టం తాతయ్య, నువ్వేం చెప్తే అదే.
చాలా సంతోషం అమ్మా. కాకపోతే రేపు నెలలోనే పెళ్లి అయిపోవాలని ఉన్నాడమ్మా.
రేపు నెలలోనేనా?
సరేమ్మా, మంచి సంబంధం వచ్చింది, వదులుకోలేము.
అది కాదు తాత.
ఏం చెప్పింది సార్ అమ్మాయి?
నా మనవరాలకి ఇష్టమేనైనా
ఇంకేం లేటు, ముహూర్తాలు పెట్టేసుకుందాము.
పెట్టుకోవాలనైనా, ఏర్పాట్లు ఉన్నాయి కదా.
అవునరా, ఇంక మనకు కూడా చాలా పనులు ఉంటాయి, మనం కూడా ఆ పనులన్నీ చూసుకోవాలి, సరేనా? ఒక్క నిమిషం సార్, మాకు ఫోన్ వస్తే మాట్లాడుకోస్తాం, మీరు మాట్లాడుకోండి.
చిన్న రా, నీతో మాట్లాడాలి.
చెప్పండి.
ఏం నైనా అమ్మాయి గురించి తెలిసే వచ్చారా? అసలే ఆ అమ్మాయికి పది పెళ్లిళ్ళు క్యాన్సిల్ అయినాయి నైనా.
అదేంటండి, అమ్మాయి చూడడానికి బాగానే ఉంది కదా.
ఆ అమ్మాయి ఒక నష్ట జాతకురాలు. దాన్ని పెళ్లి చేసుకునే మొగుడు వారానికే చచ్చిపోతాడు నైనా. ఆ విషయం నీ దగ్గర దాచారు, అందుకేనైనా పది పెళ్లిళ్ళు క్యాన్సిల్ అయినాయి. నీ ప్రాణాలు కాపాడుకోవాలంటే పెళ్లి క్యాన్సిల్ చేసుకో, నీ మంచికే చెప్తున్నా.
అంత మోసం ఉందా వాళ్ళల్లో? చెప్తా ఉండండి వాళ్ళ సంగతి. ఏ రారా వెళ్దాం ఇక్కడ నుంచి.
ఏమైంది నైనా?
ఏమైందో మీకు తెలియదా? మీ అమ్మాయి ఒక నష్టాత్రాలు మాకు చెప్పనక్కర్లేదా? మా ప్రాణాలతో ఆడుకోవాలన్నారా మీరు?
ఎవరినైనా నీకు చెప్పింది నా మనవరాలు అట్లాంటిది కాదు, ఎవరో కావాల్సిందిగా చెప్పినారు నైనా.
ఎవరో కాదు, ఊరంతా కోడై కూస్తుందయ్యా.
అయ్యా కట్నం తక్కువ ఉంటే చెప్పండి అయ్యా.
ఎవరికి కావాలి నీ కట్నం? మా ప్రాణం కంటే ముఖ్యం ఆ కట్నం. ఈ సంబంధం ముందు ఏమవుతా, రారా వెళ్దాం.
నైనా నైనా అది కాదు నైనా.
లేకపోతే అంత మంచి సంబంధము నా కూతురికి లేకుండా వాళ్ళ మనోరాలకు పోతాదా? ఇప్పుడు ఎలా పెళ్లి చేస్తాడో అది నేను చూస్తా.
ఒకరిని బాగుపరచాలనుకోవాలి కానీ ఒకరి చెడు కోరుకోకూడదు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి.